అన్నగారు ఎన్టీఆర్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఎప్పటి నుంచో ప్రతిపాదన ఉంది. అయితే ఆయనకు ఎటువంటి పదవులు, బిరుదులు అనేది కేంద్రం నుంచి రాలేదు. ఒక్క పద్మశ్రీ అవార్డు తప్ప జాతీయ అవార్డు ఎన్టీఆర్ గారికి లేదు. అయితే చిన్న హీరోలకి చాలామందికి పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ లాంటి అవార్డులు వచ్చాయి. అయితే ఎన్టీఆర్ గారికి, ఆయన కుమారుడైనటువంటి బాలయ్యకు ఎటువంటి అవార్డు లేదు. అయితే గణతంత్ర దినోత్సవం సందర్భంగా చాలామంది ఆర్టిస్టులకి పద్మవిభూషణ్, పద్మభూషణ్ లాంటి అవార్డులు ఇచ్చారు. మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చారు. అయితే ఎప్పటి నుంచో నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ లాంటి అవార్డులు ఇవ్వాలని సినిమా ఇండస్ట్రీ అలాగే అభిమానులు చెప్పుకొస్తున్నా కూడా కేంద్రం పట్టించుకోలేదు. బాలయ్య ఎన్నో హాస్పిటల్ను అలాగే ప్రజలను సినిమాల పరంగా ఎంతో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. ఇలా ఒక వ్యక్తి ఆల్ ఇన్ వన్గా పనిచేస్తున్నారు. ఆయనకు జాతీయ అవార్డు కావాలని Shriya ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. ఈసారి బాలయ్యకి జాతీయ అవార్డు వస్తుందనుకున్నాను, కానీ బ్యాడ్ లక్ రాలేదు. నెక్స్ట్ ఇయర్ అన్న వస్తుందేమో వేచి చూడాలి అంటూ చెప్పుకొస్తుంది. ఇదే విషయాన్ని నందమూరి అభిమానులు కూడా చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా నందమూరి అభిమానులందరూ కూడా కేంద్రంపై కోపంతో రగిలిపోతున్నారు. ఈసారైనా వస్తుంది అని ఎదురు చూస్తున్న తరుణంలో బాలయ్యకు రాకపోవడంతో కోపంతో మండిపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.